బోటి కర్రీ చేసుకుందామండి ఈరోజు, చాలా బాగుంటుంది.
మ్యాగ్నాథోర్ గారు, మైటియా మైటీ ఎవరంటారో ఏం చేయండి.
ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. కావాల్సినవి టమోటా, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి.
ఇప్పుడు నువ్వు ఆల్మైటీ మ్యాగ్నాథోర్వి కావు, లిటిల్ మ్యాగ్నాథోర్వి.
ముందు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్ వేసుకుందామండి.
ఈ రోజు మీరు చేసిన సహాయం వల్ల ఈ మ్యాగ్నథోర్ నుంచి మేము తప్పించుకున్నాం.
ఎస్, ఒక విషయాన్ని మర్చిపోకూడదు. ఆ దండం తప్పుడు మనుషుల చేతిలోకి వెళ్ళకూడదు.
2 ఉల్లిపాయలు,
నేను మళ్ళీ చెప్తున్నాను, మ్యాగ్నథోర్ లేకుండా ఏ శక్తి లభించదు.
2 టమోటాలు, 2 పచ్చిమిర్చి చాలండి.
మరి లిటిల్ మ్యాగ్నథోర్ని ఏం చేద్దాం?
ఎక్కువ వేసిన తీయగా ఉంటుంది కూర, బాగోదు.
ఈ లిటిల్ మ్యాగ్నాథోర్ని ఒక బాటిల్లో బంధించేద్దాం. ఏంటి? వద్దు, పారిపో, ఆగకుండా పారిపో, పారిపో, పారిపో.
కొంచెం బాగా వేయించుకోవాలి.
అరే మ్యాగ్నాథోర్, నీ బాటిల్ని తీసుకువెళ్ళు. ఎస్. అరే నన్ను బయటికి తీయండి. అరే నన్ను ఖైదు చేయాలంటే తన పెద్ద బాటిల్లో ఖైదు చేయండి.
బాగా ఎర్రగా వేయించుకోవాలి. టమోటా వేసుకుందామండి. టమాటాను కరివేపాకు. టమోటా ముక్కలు కూడా వేయించుకుందాము. ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే టమోటాలు తొందరగా మగ్గుతాయి. చూసుకొని తర్వాత మళ్ళీ కూరలో వేసుకుందాము.
నగరాల్లో అన్ని ఇంట్లోనూ దొంగతనం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక దొంగతనం మీ ఇంట్లో కూడా జరుగుతుంది. తప్పు జరగకూడదంటే మేల్కొని ఉండండి.
చీకు, బంటి, 11 అయింది.
బోటి వేసుకుందామండి.
సొసైటీలో రోజు ఏదో ఒకటి దొంగిలిస్తున్నారని న్యూస్ వస్తుంది.
బోటి ముందుగానే వాష్ చేసుకొని శుభ్రంగా ఉడకబెట్టుకొని పసుపు, ఉప్పు వేడి నీళ్ళలో కొంచెం లైట్గా వేసి ఉడకబెట్టుకున్నానండి.
పిల్లలున్నప్పుడు లోపలికి ఎవరు రాలేరు మమ్మీ, నేనున్నాను కదా.
తన గురించి తెలీదా? కానీ మీరు కళ్ళు మూసుకొని తప్పకుండా నన్ను వచ్చమ్మా.
తప్పకుండా కళ్ళు మూసుకుంటాను, కానీ మీ ఇద్దరు అలర్ట్ గా ఉండాలి, సరేనా? దిగులు పడకమ్మా, పక్క బర్ఫీ కూడా ఉంది కదా. బర్ఫీ ఉంది కదా, అయితే నేను ప్రశాంతంగా నిద్రపోతాను. Good night. అమ్మ ముందు నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అటు వెళ్ళకు చెప్పు.
సరే, ఇప్పుడు నాన్న వచ్చేంత వరకు ఇంట్లో పెద్దవాడిని నేనే కాబట్టి ఇప్పుడు నేను చెప్పేదే నువ్వు వినాలి.
నువ్వేమైనా చెప్పుకో, నిన్ను నమ్మి ఇల్లు ఇవ్వలేము.
కారం పసుపు
ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో అదంతా నువ్వు వినాల్సిందే.
బంటి బంటి మాట వింటాడు, ఇంకెవరి మాట వినడు.
అది కూడా ఎలా వినకుండా ఉంటావో నేను
వేసి కలుపుకుందాం అండి.
ఏం లేదు మమ్మీ, మీరు ప్రశాంతంగా పడుకోండి. అంతే, బంటి కథ పూర్తయిపోయింది.
కాసేపు ఉప్పు కారం పసుపు మసాలా వేసిన ఉప్పు కారం పసుపు వేసి కాసేపు మగ్గించుకోవాలండి. నేను మసాలా లాస్ట్లో వేసుకున్నాను.
మెల్లగా అరవకు, లేదంటే మమ్మీ లేస్తాడు.
ఆ పచ్చివాసన పోయిందాక కాసేపు మగ్గనిద్దాము.
ఇప్పుడు ఆ దొంగ ఎలా లోపలికి వస్తాడో చూస్తాను. ఇక్కడ బంటి ఉన్నప్పుడు
మగ్గితే ఆ పచ్చివాసన అంతా పోయి ఆ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుందండి. కొంతమంది పసుపు ఉప్పు కారం వేసి వెంటనే వాటర్ వేసేస్తారు. అలా వేయకూడదు, కాసేపు మగ్గితే బాగుంటుంది,
ఇప్పుడు వీడేం చేయబోతున్నాడు?
స్మెల్ అనేది రాదు. పైన కొత్తిమీర వేసుకుందాం.
అది ఏంటంటే బంటి చేసే పని ఎప్పటికీ కరెక్ట్ గా ఉండదు. అప్పుడప్పుడు తప్పయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా చిన్నోడా, నేనే పెద్దోడినని నువ్వు మర్చిపోయినట్టు.
వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దండి, ఎక్కువ నీళ్ళు వేసుకుంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కర్రీ. ఒక్క చెంబు నీళ్ళు చాలు.
అరే ఏంటిది, నాకు ఈ చలి వల్ల గొంతులోంచి మాటే రావడం లేదు.
2 విజిల్స్ వచ్చిందాకా ఉంచుకుంటే సరిపోతుందండి.
డోర్ బెల్ పక్కన పెడితే తలుపు తడుతుంటే లోపల ఉన్న వాళ్ళకి ఎందుకు వినబడాలి?
2-3 విజిల్స్ అండి.
అందరూ దుప్పటి కప్పుకొని బాగా నిద్రపోతున్నారు అనుకుంటా, కానీ నేను ఇక్కడ చలిలో ఇరుక్కుపోయాను, గడ్డ కట్టుకుపోయేలా ఉన్నానే.
అదిగోండి ఉడికింది. 2-3 విజిల్స్ వచ్చినాయి.
ఎక్కడికి వెళ్ళాలి?
మసాలా వేసుకుందాము. నేను దంచానండి, అల్లం చిన్నులపాయి లైట్గా కొబ్బరి అవి వేసి దంచుకున్నాను. గరం మసాలా కూడా వేద్దాము. దంచుకుంటేనే బాగుంటుందండి మిక్సీ కన్నా. కచ్చపచ్చగా దంచుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి.
నువ్వు కూడా వేసుకోవాలా?
మసాలా వేసాం కదా, కాసేపు ఉడకనిద్దాము. ఉప్పు లైట్గా వేసుకుందామండి. మళ్ళీ ఇందాక వేసుకున్నాం కదా ఒకసారి, ఇప్పుడు చూసుకొని వేసుకోండి కాస్త. కాసేపు మగ్గనిద్దాము. అయిపోయిందండి, ఉడికింది, రెడీ అయ్యింది.